Very good morning అండి. ఇవాళ చాలా వార్తా విశేషాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విశాఖ శారదా పీఠానికి ఉన్నటువంటి లింక్ ఏమిటి అనేది మనకు అర్థం కాదండి. మరి ఈ స్వామి స్వరూపానంద భక్తుడైపోయాడు ఈయన. మీరు అందరూ గమనించే ఉంటారండి, రెండు వేల పంతొమ్మిదికి ముందు వైఎస్ వైఎస్ కుటుంబం కానివ్వండి, వైఎస్ రాజశేఖర రెడ్డి ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉండటం వల్ల, ఆయన బ్రాటప్ కొంచెం వేరుగా ఉండటం వల్ల ఆయన అందరితో బాగానే కలిసిమెలిసి ఉండేవాడండి. ఆయన ఆయన యొక్క క్రిస్టియన్ ఫెయిత్ ఏదైతే ఉందో అది బయటికి ఏమీ పెద్ద తెలిసేది కాదు. ఆయన ఆహార్యం కావచ్చు, ఆయన మాట్లాడే విధానం కావచ్చు, అన్నీ కూడా మామూలు ఒక టిపికల్ రాజకీయ నాయకుడు మాదిరిగా ఉండేవి. కానీ అందులో ఏమీ మతం ఏమీ ఉండేది కాదు. ఆయన క్రిస్టియన్ అయినప్పటికీ వ్యక్తిగతంగా ఆయన ఫెయిత్ క్రిస్టియన్ అయినా కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి అట్లా కాదండి. జగన్మోహన్ రెడ్డి బాగా క్రిస్టియన్ వాతావరణంలో పెరిగాడు చిన్నప్పటి నుంచి కూడా. వాళ్ళ తల్లి కూడా బాగా బైబిల్ భక్తురాలు కాబట్టి, ఆయన భార్య కూడా భారతి కూడా చాలా భక్తురాలు కాబట్టి, క్రిస్టియన్ మతంలో చాలా ఫెయిత్ ఉంది కాబట్టి వాళ్ళు ఇతరత్ర వేరే ఈ ఐడోలేటరీ అంటారు కదా, విగ్రహారాధన లాంటివి చేయడం ఇట్లాంటివి కూడా ఇష్టపడేవాళ్ళు కాదు. ప్రసాదాలు తీసుకోవడం ఇట్లాంటివి ఇష్టపడరు. అటువంటి వాతావరణంలో పెరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల పద్నాలుగు వరకు అసలు ఆ రకమైన వ్యవహారం ఏది చేసేవాడు కాదు. అంటే ఈవెన్ ఫర్ ఫోటో సేకు, లేకపోతే రాజకీయం కోసం ఏదో హిందూ మతాన్ని కౌలించుకోవాలి మనం, లేకపోతే ఓట్లు వేయరు జనం అనేటువంటి ఇది తక్కువగా ఉండేది. కానీ ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో ఓడిపోయాడో ఆ తర్వాత నుంచి నెమ్మదిగా మరి అందరూ సలహాదారులు చెప్పినట్టున్నారు, పెరుగుతూ వచ్చింది అది. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఇక ఆయన వెళ్ళి పుష్కరాల్లో పాల్గొనడం, ఇదిగో యాగాలు యజ్ఞాలు చేయటం, అక్కడెక్కడో మరి వారణాసికి తీసుకెళ్ళి ఈ స్వామి స్వరూపానంద ఆధ్వర్యంలో అక్కడేదో పూజలు పురస్కారాలు కూడా చేశాడు. అంటే బహుశా సలహాదారులు సలహా ఇచ్చారు, ఇట్లా చేస్తేనే మీరు జనం ఓట్లేస్తారు, మీకు మిమ్మల్ని గుర్తిస్తారు, హిందూ మతంలో కూడా మీకు నమ్మకం ఉన్నదే అని అనేటువంటి అభిప్రాయం కలిగించడానికి. ఆ తర్వాత ఆయన రెండు వేల పంతొమ్మిదిలో భారీ ఎత్తున మెజారిటీతో గెలిచిన తర్వాత ఆయనకి ఈ నమ్మకం ఇంకా బలపడింది. ఈ స్వామి స్వరూపానందేంద్ర ఆయన యొక్క పీఠం విశాఖ శారదా పీఠం అనేవాళ్ళు, వీళ్ళు చాలా వీళ్ళకి ఏదో పవర్ ఉంది, వీళ్ళు నేను ముఖ్యమంత్రి అవడంలో వీళ్ళ పాత్ర కూడా ఉన్నదని చెప్పి ఆయనకి ఇంపార్టెన్స్ ఇవ్వడం, ఆయనకి రకరకాలుగా మర్యాదలు చేయటం, పెద్ద పెద్ద నాయకులంతా వెళ్ళి ఆయన మరి కాళ్ళకి నమస్కారం చేయడం, అందరూ కూడా తప్పనిసరిగా ఆరు నెలలకో సంవత్సరానికో వెళ్ళి విశాఖ శారదా పీఠం విశాఖపట్నంలో ఆయన దర్శించుకోవడం, ఇవన్నీ చేస్తూ వస్తున్నారండి. మీరు గమనిస్తే మధ్యలో ఒకసారి ఆయన ఏదో యాగం చేస్తే దానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈవెన్ ఆయన కూడా పిలిచారు. ఎవరిని? అప్పటి కేసీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రిని కూడా, వాళ్ళందరూ కూడా అటెండ్ అయ్యారు. ఆ రకంగా పెద్ద రాజగురువులాగా కొత్త అవతారం ఎత్తాడు స్వరూపానందేంద్ర. ఆ తర్వాత ఆయనకి ల్యాండ్స్ ఇవ్వడము, ఆ గొడవ కూడా నడుస్తోంది. ఆయనకి విశాఖపట్నంలో ఇచ్చారు, ఇప్పుడు తిరుపతి తిరుమలలో కూడా ఇచ్చారు కొండ మీద. అవి కూడా కాంట్రవర్సీలు నడుస్తున్నాయి అనుకోండి. ఇప్పుడు చూడండి, ప్రత్యేకమైన కారణం ఏమీ లేదు, లేకుండానే ఆయన మన విశాఖపట్నం శారదాపీఠానికి వెళ్ళారు నిన్న. వెళ్ళి ఆ ఫోటోలన్నీ కూడా వచ్చినాయండి పత్రికల్లో. ఆయన మరి పూలు పళ్ళు అన్నీ కూడా సమర్పిస్తున్నాడు. ఆయన చెప్పిన వారందరికీ నమస్కారాలు చేస్తున్నాడు. అమ్మవారికి నమస్కారం, అక్కడ ఉన్నటువంటి చెట్టు ఏదో ఉంటే దానికి నమస్కారం చేయించారు. సో ఆ విధంగా రాజశ్యామల అమ్మవారి సన్నిధిలో సీఎం జగన్ అని చెప్పి ఫోటోలు కూడా వచ్చినాయి. సో అధికారం కోసం మరి మతం విషయంలో కూడా ఎంతో కొంత కాంప్రమైజ్ అవ్వడానికి రాజకీయ నాయకులు సిద్ధంగా ఉంటారు అనడానికి ఎగ్జాంపుల్ అదే. ఎందుకంటే భారతి గారు కూడా అంతకుముందు చాలా ఇబ్బందిగా ఉండేవారు ఇటువంటి మత సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడానికి, హిందూ మత సంబంధమైనవి. ఎందుకంటే క్రిస్టియన్ మత సంబంధమైనవన్నీ వాళ్ళు పర్సనల్గా, ప్రైవేట్గా, కుటుంబ పరంగా పార్టిసిపేట్ చేస్తారు, కానీ ఇవన్నీ పబ్లిక్గా చేసే వ్యవహారాలు. కానీ ఆవిడ కూడా ఈ మధ్య మారి కొంత చేయడం ప్రారంభించింది, పక్కన రావడం కూడా. అంతకుముందు ఆవిడ అసలు దేవాలయాలకు కూడా, తిరుమల కానీ ఇట్లాంటి వాటికి కూడా ఆయన పక్కన వెళ్ళేది కాదు. ఆవిడ నమ్ వ్యక్తిగత నమ్మకం, దానికి మనం ఎవరు అభ్యంతర పెట్టాల్సిన అవసరం లేదు. అట్లాంటిది ఇవాళ జగన్మోహన్ రెడ్డి వైఖరిలో వచ్చిన మార్పును గురించి నేను ఇక్కడ మాట్లాడుతున్నానండి. అయితే ఈ సందర్భంగా నిన్న ఆయన వెళ్ళినప్పుడు, సరే వెళ్ళాడు, ఆయన ప్రైవేట్ విజిట్, పర్సనల్ విజిట్ కదా, దానికి కూడా ముఖ్యమంత్రిలాగా హడావుడి చేయాలండి. నిన్న దీనికోసం అని చెప్పి అధికారులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసి నరకం చూపించారట విశాఖపట్నంలో. నాలుగు గంటల పాటు అక్కడ మొత్తం మూసేయడం, ఆ రూట్ అంతా క్లోజ్ చేయటం, అక్కడ డ్వాక్రా మహిళలను తీసుకొచ్చి పొద్దున ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం వరకు ఆ ఎండలో, విశాఖపట్నంలో ఎట్లా ఉంటుందో తెలుసు వాతావరణం, ఆ ఎండలో నిలబడటం చాలా కష్టం. అక్కడ డ్వాక్రా మహిళల్ని ఆ నిలబెడితే వాళ్ళంతా ఆ ప్లకార్డులు పెట్టుకుని అడ్డంగా పెట్టుకొని, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం లేకపోతే సీఎం సార్ అనేవో ఇస్తారు కదా, అవి చివరికి ఎండ నుంచి కాపాడుకోవడానికి ఉపయోగించుకోవాల్సిన గొడుగులాగా వాళ్ళకి మారిని ఆ ఫోటోలు కూడా వచ్చినాయి. నాలుగు గంటల నరకం, సీఎం విశాఖ పర్యటనలో అక్క చెల్లెమ్మల విలవల అని చెప్పి జగన్కు స్వాగతం పలికేందుకు మండుటెండలో పడిగాపులు.